నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. చాలామంది లావుగా ఉన్నప్పుడు ఎక్కువ ఆరోగ్య సమస్యలకి గురవుతూ ఉంటారు. వాళ్ళ జీన్స్ని బట్టి కానివ్వండి, తల్లిదండ్రులు లావుగా ఉండడం వల్ల అదే పిల్లలకి రావడం, లేకపోతే ఇప్పుడున్న ఫుడ్ హ్యాబిట్స్ ఎక్కువ జంక్ ఫుడ్ తినడం వల్ల చిన్నపిల్లలు కూడా తొందరగా ఓవర్ వెయిట్ అయిపోతున్నారు. దానివల్ల చాలా దీర్ఘకాలిక సమస్యలు కూడా వస్తున్నాయి. మరి దీనికి ఆయుర్వేదంలో మనం ఫుడ్ హ్యాబిట్స్ని మార్చుకోవడం కానివ్వండి, మనం తినే అలవాట్లను మార్చుకోవడం కానివ్వండి, లేకపోతే చిన్న చిన్న చిట్కాలతో కాస్త తక్కువ టైంలో వెయిట్ తగ్గే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా? ఈ విషయాలన్నీ ఈరోజు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ఆయుర్వేద వైద్యులు చిట్టుబొట్ల మధుసూదన్ శర్మ గారు. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సార్, అందరిలో వెయిట్ తగ్గడం అనేది చాలా పెద్ద సమస్యగా మారుతుంది. ఏదైనా న్యూ ఇయర్ స్టార్ట్ అయినప్పుడు కూడా నీ రిజల్యూషన్ ఏంటి అంటే ఈ ఇయర్ బరువు తగ్గాలి అని చెప్తూ ఉంటారు. ఒక 2 మంత్స్ తర్వాత జిమ్ జాయిన్ అవ్వాలి అలాంటి రెజల్యూషన్స్ అన్నీ పెట్టుకుంటారు. బట్ కొన్నాళ్ళ తర్వాత లేదు చేయలేకపోతున్నా, వర్క్ బ్యాలెన్స్ చేయలేకపోతున్నా ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. ఈ ఓవర్ వెయిట్ అనేది ఎందుకు మనం ఎక్కువ ఓవర్ వెయిట్ అవుతాము అంటే మన తిండి తినే అలవాట్లు, ఫుడ్ హ్యాబిట్స్ వల్లనే ఇలా అవుతామా, లేకపోతే ఇంకేమైనా ఆరోగ్యపరమైన సమస్యలు ఏమైనా ఉంటాయా?
మీరు అన్నట్టు రెండు ఉన్నాయమ్మా. సో ముఖ్యంగా ఎక్కువ శాతం మందిలో తీసుకునేటువంటి ఫుడ్ అమ్మా. అందుకే వెయిట్ పెరిగే కొద్దీ క్రమంగా దాని పేరు కూడా మారిపోయి ఒబెసిటీ అనే పేరుతో మొదలవుతుందమ్మా.
ఒబెసిటీ.
ఎక్సెసివ్ వెయిట్ అంటారు జనరల్గా, ఆ స్థాయి దాటిపోతే obesity. Next morbid obesity. So morbid obesity అమ్మా, విపరీతం అనమాట.
ఏంటి సార్? Morbid obesity అంటే ఓకే, బాగా విపరీతంగా లావు అయిపోవడమా?
అంటే విపరీతంగా మార్బిడ్ స్థూలముని, దానికి ఇంకా అంత ఉండదు.
ఓకే.
సో యాక్చువల్గా ఓబ్ అంటే అతిగా అనేటువంటి అర్థం అమ్మా ఇతర భాషలో. ఓసిస్ అంటే తినడం. సో అతిగా తినడం వల్లనే ఎక్కువ శాతం మందిలో ఈ ప్రాబ్లం వస్తుందమ్మా.
ఓకే.
ఎక్కువ శాతం మందిలో, అందరికీ అని చెప్పి కొంతమంది ఫుడ్ తక్కువ తీసుకున్నప్పుడు వెయిట్ పెరుగుతుంటారు, చాలామందికి డౌట్ వస్తుంటాయి. ఎక్కువ శాతం మందిలో తినేటువంటి పదార్థాలు అతిగా తినడము, పోషకరహితమైనటువంటి ఆహార పదార్థాలు తినడము, తిండి ఎక్కువగా పని తక్కువ ఉండడం, అంటే శారీరక శ్రమ తక్కువ ఉంటుంది, మానసిక శ్రమ ఎక్కువ ఉంటుంది.
అవును.
సో
శారీరక శ్రమ ఉన్నప్పుడు కొంచెం లావునా పర్లేదంటారా?
పర్లేదమ్మా, పర్లేదు. మనం ఆహారం ఎక్కువ తీసుకున్నా శరీరానికి శ్రమ ఉంటుంది కాబట్టి ఆ ప్రాసెస్ జరుగుతుంది, మెటబాలిజం జరిగి ప్రాబ్లం ఉండదమ్మా.
దానికి తగ్గట్టు. సార్, జనరల్గా మనం ఓల్డ్ మూవీస్లో చూసుకుంటే హీరోస్ కానివ్వండి, విలన్స్ కానివ్వండి, ఇంత ఇంత పొట్టతో చాలా బలిష్టంగా ఉండేవాళ్ళు. ఎస్వి రంగారావు గారు కానివ్వండి, అలాంటి వాళ్ళు.
ఎస్ ఎస్,
ఇప్పుడు అదే స్టైల్లో ఇప్పుడు ఉంటే వాళ్ళకి ఒబెసిటీ అని కానీ లేకపోతే అన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్తున్నారు. మరి ఎలాంటి ఫుడ్ తీసుకుంటే వాళ్ళంతా తిన్నా అంత లావుగా ఉన్నా వాళ్ళు హ్యాపీగా పని చేసుకోగలిగారు. మన తాతయ్యలు కానివ్వండి, బాబాయిలు అన్నప్పుడు అందరు లావుగానే ఉంటారు, బట్ వాళ్ళెవరు కంప్లైంట్ చేయరు షుగర్, బీపీ ఇవన్నీ. ఇప్పుడు పిల్లల్లో ఎక్కువగా బరువు పెరగడం, చిన్న చిన్న పిల్లలకే అన్నీ అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి తినొద్దని చెప్పి చెప్పేస్తున్నారు. ఎందుకంటారు ఈ చేంజ్ ఏంటంటారు అప్పటికి ఇప్పటికి?
చాలా మంచి ప్రశ్నమ్మా. నిజంగా వాళ్ళు ఎత్తు అలాగే ఉండేవాళ్ళు, వెయిట్ కూడా బాగా ఉండేవాళ్ళు ఉంటారు.
అవును.
అదంతా మజిల్ వెయిట్ అమ్మా. ఇప్పుడు మన వాళ్ళల్లో వచ్చేది ఫ్యాట్.
కండపుష్టి అంటారు అంతేనా?
అది ఎగ్జాక్ట్లీ చెప్పారమ్మా.
<laughs>
కండపుష్టి వేరు, కొవ్వు పుష్టి వేరమ్మా.
ఓకే.
సో వాళ్ళకేమంటే కండపుష్టి ఉండడం వల్ల అంత శక్తివంతంగా పనిచేశారు, దృఢంగా చూసేదానికి కూడా అంత ఇదిగా ఉండేవాళ్ళు. ఇప్పుడు కొవ్వు పుష్టి ఉండడం వల్ల 2 అడుగులు వేసరికి ఆయాసము, పని చేత కాకపోవడము, నీరసము, నిస్త్రాణ, రకరకాల జబ్బులు.
అవును.
కాబట్టి అంటే వాళ్ళకు కండపుష్టి ఉండేదన్నమాట. అదే వాళ్ళు తీసుకునే ఆహార పదార్థాలు కూడా అలాంటివమ్మా.
ఓకే.
ఎందుకంటే మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకునేవాళ్ళు. అంటే ఇప్పుడు వాళ్ళు తీసుకునే ఆహార పదార్థాలన్నీ పోషక పదార్థాలు బాగుండేవి. తర్వాత ఇంచుమించు ఆ కాలం వాళ్లకు ఈ fast foods, junk foods, bakery foods, ice creams, cool drinks, what not else ఇవి తిరేవమ్మా.
అవును.
సో సహజ సిద్ధమైనటువంటి పదార్థాలతోనే మంచి మంచి ఆహార పదార్థాలు తయారు చేసుకుని ఆ ఆహార పదార్థాలను ఎంజాయ్ చేసుకుంటూ వాళ్ళ దైనందిన జీవితంలో వాళ్ళ యాక్టివిటీస్ కొనసాగించేవాళ్ళు.
అవును.
కానీ ఇప్పుడు అంతా రివర్స్ అయిపోయింది. వాళ్ళ శారీరక శ్రమ లేదు, దానితో అంటే అటువంటి పోషకాహారం తీసుకునే పరిస్థితి లేదు, చెత్త ఆహారం తీసుకోవడం ఎక్కువైపోయింది. చిన్న పిల్లల నుంచి కూడా ఈ జంక్ ఫుడ్ కల్చర్ ఎక్కువైపోయిందమ్మా.
అవును.
వెస్ట్రన్ కల్చర్ ఎప్పుడైతే మన దేశంలో ప్రవేశించిందో మన యొక్క ఆహార అలవాట్లు మారిపోయినాయి, జీవన విధానాలు మారిపోయినాయి, ఆరోగ్యాలు అంతకంటే దెబ్బతిన్నాయి. ఆరోగ్యం పూర్వకాలం అంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళమా. సో మన దేశ సంస్కృతి సంప్రదాయాలు, మన వాతావరణ పద్ధతులు, మన ప్రకృతి వనరులను అనుసరించి మన పెద్దలు ఓ నిర్దిష్టమైన పద్ధతులు ఏర్పాటు చేశారమ్మా.
ఓకే.
ఈ టయానికి నిద్రలో ఉండి, ఈ టయానికి ఆహారం తీసుకోండి, ఈ టైంలో ఇలాంటి ఆహారం తీసుకోండి. అవన్నీ మనం ఏంటంటే ఆ పెద్దలు ఏదో ఆ రోజు చెప్పారులే ఈ రోజు ఏమవుతుందని చెప్పేసి మనం వాటింతా విస్మరించేసేసి ఆధునిక పాశ్చాత్య నాగరికత ప్రభావంలో పడేసేసి దూరపు కొండలు నునుపు కదమ్మా, వాళ్ళు ఏదో చేస్తున్నారని చెప్పి మనం చేయడంతోనే పప్పులో కాలేసాం.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
సో కాబట్టి ఇప్పటికైనా గుర్తెరిగేసి మన పెద్దల మాట సద్దిమూట కాబట్టి మన పెద్దలు చెప్పినట్లు మన భారతీయ సంస్కృతి సాంప్రదాయంలో ఉన్న ఆచార వ్యవహారాలు పద్ధతులను పాటించగలిగితే, ఆహార విధి విధానాలు కానీ తర్వాత జీవనశైలి విధానాలు కానీ పాటించగలిగితే ఎలాంటి అనారోగ్యాలు ఉండవు, చక్కటి ఆరోగ్యం మన సొంతం అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఆనందంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
హ్మ్. నిండు నూరేళ్ళు ఆరోగ్యంగానా సార్?
అంతే ఉండాలి కదమ్మా, ఆ పద్ధతులు చేయగలుగుతూ ఉంటారమ్మా ఖచ్చితంగా.
<laughs> ఆ! ఓకే. అయితే ఇప్పుడు అందరు చెప్తున్న మాటేంటంటే అన్నం తినొద్దు అని చెప్పి. మరి మీరన్నట్టుగా అప్పట్లో అయితే మంచిగా ఇంత ఇంత అన్నం పెట్టేసుకొని చక్కగా పచ్చళ్ళు, కూరలు, పెరుగన్నంతో పుష్టిగా, సుష్టిగా, ఫుల్‌గా స్టమక్ ఫుల్‌గా తినేసేవాళ్ళు. ఇప్పుడు అదే అన్నాన్ని ఇప్పుడు తినొద్దు అని చెప్తున్నారు. మరి దీనికి మీరేం చెప్తారు?
అందుకే మా ఆ రోజు ఒక్క పూట తప్పితే 2 పూటలు తినేసి ముగించేవాళ్ళమ్మా.
హ్మ్.
ఈరోజు మనకు పొద్దున టిఫిను, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం స్నాక్సు, రాత్రి మళ్ళా డిన్నరు, ఈ మధ్యలో మొహమాటం కొద్దీ ఎవరన్నా ఏదన్నా ఆఫర్ చేస్తే అది, మళ్ళీ బర్త్డేనో హ్యాపీ డేనో ఇంకొక డేనో ఇంకో డేనో మళ్ళీ ఇది.
హ్మ్. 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 <laughs>
సో రాత్రిపూట 12 తర్వాత అందరు కలిసిన తర్వాత ఏదో ఒక ఫంక్షన్ చేసుకుంటే మళ్ళీ అప్పుడు food.
అవును. <chuckles> Midnight cravings.
Exactly అమ్మా, తెల్లవారుజామున ఫుడ్.
<laughs> హ్మ్.
సో ఈ పద్ధతులు మొత్తం వాడుకోవడం వల్ల జీవన వ్యవస్థనే అస్తవ్యస్తమైపోయి ప్రేగుల్లో చెడు బ్యాక్టీరియా పెరిగిపోయి ఆ దానివల్ల కూడా క్యాలరీస్ పెరిగిపోయేసి పద్ధతి జరుగుతుందమ్మా.
హ్మ్.
కాబట్టి పూర్వకాలంలో అలా ఉండేదమ్మా, తీసుకుంటే ఏకభుక్తం, లేకపోతే 2.
ఓకే. హ్మ్. హ్మ్. సరే ఇప్పుడు మనం అలానే 2 సార్లు రోజుకి 2 సార్లు తినేసి అన్నం, పప్పు అన్నీ 2 పూట్ల తినొచ్చా హ్యాపీగా?
మన శరీర శ్రమకు తగినంత తీసుకోవాలి.
హ్మ్.
దాంతోపాటు ఇప్పుడు మనం తీసుకునేటువంటిది మా తెల్లగా ఉన్నటువంటి మల్లెపూలు లాంటి బియ్యంతో తయారు చేసుకున్న అన్నం తింటున్నామమ్మా.
హ్మ్. హ్మ్.
దాంట్లో పిండి పదార్థాలు తప్ప ఏముండవు. అలా కాకుండా ముడి బియ్యంతో చేసుకునే పదార్థం కానీ, ముడి గోధుమలతో తయారు చేసుకునే పదార్థం కానీ మన శరీరానికి ఎంత అవసరమో అంత తీసుకుంటూ చక్కటి వ్యాయామాలు కొనసాగిస్తూ సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి ఆహార పదార్థాలు తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
సో మీరు టిప్ అడిగారు, చాలామంది ఎదురు చూస్తుంటారు ఆ టిప్ ఏంటని చెప్పేసి వెయిట్ లాస్ అయ్యేదానికి సింపుల్గా చెప్తాను చూడమ్మా.
హ్మ్. <laughs> ఆ! హ్మ్.
దీనికి రెండు పదార్థాలు అందరికీ తెలిసినటువంటివి.
నేనొక్కటి గెస్ చేయొచ్చా?
చెప్పండి అమ్మా.
జీలకర్ర.
ఎగ్జాక్ట్లీ ఎలాగనుకున్నారమ్మా?
<laughs> జీలకర్ర. అంటే మీ వీడియోసే ఇంతకుముందు ఎక్కడో చూసాను.
అవునమ్మా, జీలకర్ర చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
వెయిట్ లాస్‌కి యూజ్ అవుతుంది అని.
ఎగ్జాక్ట్లీ అది ఇప్పుడు టిప్పులో కూడా అది కూడా చెప్తానమ్మా.
హ్మ్. ఓకే.
సో పునర్నవ పొడి అని చెప్పేసి దొరుకుతామ్మా, గలిజేరు పునర్నవ అంటే కొత్త జీవితాన్ని ఇస్తుంది అనమాట, సెల్స్కు కొత్త లైఫ్ ఇస్తుంది అనమాట.
పునర్నవ. హ్మ్. ఓకే. హ్మ్.
సో పునర్నవ గలిజేరు పౌడర్ మార్కెట్లో దొరుకుతుందమ్మా, 50 గ్రామ్స్.
హ్మ్.
జీలకర్రను వేయించి చేసినటువంటి పొడి ఏదైతే మీరు ఏదైతే అడిగారో అదే పొడి అమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
సో 50 గ్రామ్స్, మిరియాల పొడి ఒక 10 గ్రామ్స్, అన్నీ కలిపేసేసి రోజు 2 సార్లు అమ్మా, half teaspoon morning, half teaspoon night before food, ఒక కప్ ఆఫ్ గోరువెచ్చని నీళ్లు కలుపుకొని తీసుకోవడం వల్ల శరీరంలో ఏ భాగంలో కొవ్వు కణాల్లో ఎక్కువగా సంచితమైన కొవ్వు అయినా క్రమక్రమంగా కరగడం మొదలవుతుందమ్మా.
ఆ! హ్మ్. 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 ఓకే.
దీని యొక్క మెడిసిన్ ప్రత్యేకత ఇది.
హ్మ్.
రెండోది ఏంటంటే ఈ పునర్నవ ఉండడం వల్ల ఈ కిడ్నీస్ కూడా రక్షిస్తుందమ్మా.
<clears throat> హ్మ్. ఓకే.
సో సర్వసాధారణంగా చాలా మందిలో వెయిట్ పెరిగే కొద్దీ కిడ్నీస్ కూడా డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్.
అలా కిడ్నీస్ డ్యామేజ్ కాకుండా ఉండేందుకు కూడా ఈ పునర్నవ ఉపయోగపడుతుంది. వెయిట్ లాస్ అయ్యేందుకు, ఫ్యాట్ను కరిగించేందుకు పునర్నవ ఉపయోగపడుతుంది.
ఓకే.
తర్వాత జీలకర్ర ప్రత్యేకత ఏంటంటే మా ఆకలి తగ్గిస్తుంది.
హ్మ్. హ్మ్.
అందులో క్యూమినాల్డిహైడ్ అని చెప్పేసి రసాయన పదార్థం ఉందమ్మా.
హ్మ్.
ఈ క్యూమినాల్డిహైడ్ అనేటువంటి రసాయన పదార్థము ఈ ఆకలిని తగ్గిస్తుంది అనమాట. ఎప్పుడైతే ఆకలి తగ్గిపోతుందో న్యాచురల్గా ఫుడ్ తక్కువ తీసుకుంటాం. ఫుడ్ తక్కువ తీసుకుంటే ఫ్యాట్ కంట్రోల్ అయిపోతుంది.
హ్మ్.
అందుకు కూడా పోషక తుల్యమైన ఆహారం తీసుకోవాలి తీసుకునేటప్పుడు కూడా.
ఓకే. హ్మ్.
అదేవిధంగా మిరియాలు ఉన్నాయమ్మా, మిరియాలు కూడా పెప్పరిన్ అని చెప్పేసి రసాయన పదార్థం ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థం కూడా ఏంటంటే మన దేహంలో గ్రిలిన్ అనేటువంటి ఆకలిని కలుగజేసేటువంటి హార్మోన్ ఉత్పత్తి ఏదైతే ఉందో ఆ హార్మోన్ ఉత్పత్తిని తగ్గిస్తుందమ్మా మిరియాలు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఎప్పుడైతే గ్రిలిన్ హార్మోన్ ఉత్పత్తి తగ్గిపోతుందో న్యాచురల్గా అదే ఆకలిని కలుగజేస్తుంది, ఆకలి తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆకలి తగ్గిపోతే ఆహారం తక్కువ తీసుకుంటాం, ఆహారం తక్కువ తీసుకుంటే వెయిట్ తగ్గిపోతాం.
ఓకే.
సో మెటబాలిజాన్ని వేగవంతం చేసేందుకు కూడా ఈ మూడు పదార్థాలు ఉపయోగపడతాయి.
హ్మ్.
ప్రతిదానికి సైన్స్ ఉందమ్మా.
హ్మ్.
పెద్దల మాట సద్దిమూట అనేటువంటి పద్ధతిలో మనం ఆలోచన చేసి ప్రతిదీ శాస్త్రీయంగా ఉంటుంది.
ఆ!
మనకు వాటి మీద తెలియదు కానీ పెద్దలు అందుకే అన్నీ ఆలోచన చేసి మనకు ఏర్పాటు చేశారు ఇవన్నీ.
ఓకే. హ్మ్. హ్మ్.
సో కాబట్టి జీలకర్ర వల్ల ఆకలి తగ్గిపోతుంది, మెటబాలిజం వేగవంతం అయిపోయేసేసి వెయిట్ తగ్గేదానికి ఉపయోగపడుతుంది.
హ్మ్.
తర్వాత ఈ వెయిట్ ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే మా ఈ కొవ్వు కణాల్లో కొన్ని రకాలైన హానికారకమైనటువంటి రసాయన పదార్థాలు, ఫ్రీ రాడికల్స్ అనే పదార్థాలు ఉత్పత్తి అవుతుంటాయి.
హ్మ్. ఓకే.
దీనివల్ల కూడా వివిధ రకాలైన ఉపద్రవాలు కలుగుతాయి. షుగర్ రావచ్చు, తర్వాత బీపీ రావచ్చు, రక్తనాళాల సమస్యలు రావచ్చు, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ రావచ్చు, మోకాళ్ళ నొప్పులు రావచ్చు, గర్భాశయానికి సంబంధించిన సమస్యలు రావచ్చు, మెదడుకు సంబంధించిన సమస్యలు రావచ్చు.
హ్మ్. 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 హ్మ్.
సో ఇవన్నీ రాకుండా ఉండేందుకు కూడా జీలకర్రలో బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుందమ్మా.
ఓకే.
ఎపిజెనిన్, క్యుమినాల్డిహైడ్ లాంటి రసాయన పదార్థాలన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ యొక్క ఈ ఫ్రీ రాడికల్స్ ఉత్పత్తిని తగ్గించి ఇలాంటి ఈ యొక్క జబ్బులు రాకుండా ఉండేందుకు కూడా జీలకర్ర ఉపయోగపడుతుంది, వెయిట్ తగ్గేదానికే కాకుండా.
హ్మ్. ఓ.
మిరియాలు నేను చెప్పినట్లు రక్త సరఫరా బాగా చేయడమే కాకుండా ఆ సెల్స్కి ఆ జీర్ణ వ్యవస్థ కూడా మీద కూడా పనిచేసి ఆకలి తగ్గించేందుకు కూడా ఉపయోగపడుతుంది. ఇలా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి క్షేమదాయకంగా వాడుకోవచ్చమ్మా.
ఓకే.
కాబట్టి మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు. పూర్వకాలం మరి వాళ్ళు ఉన్నటువంటి ఆరోగ్యవంతమైన జీవనానికి మన పద్ధతులకు తేడా ఉంది కాబట్టి ఇలాంటి సమస్యలన్నీ కలుగుతున్నాయి. కాబట్టి మరి సరే సమస్య వచ్చింది, దాన్ని ఎదుర్కోవాలి. ఎదుర్కోవాలంటే ఇలాంటి క్షేమదాయకమైన ఔషధాలు వాడుకోవాలి.
విన్నారు కదండి, మన ఫుడ్ హ్యాబిట్సే అన్ని ఆరోగ్య ప్రయోజనాలు తెచ్చిపెట్టిన ఫుడ్ హ్యాబిట్సే ఏవైనా డిసీజెస్ కలిగించిన అవే. కాబట్టి కొంచెం తినే సమయాలు 10కి తింటుంటే 7కి తినడం, 8కి తినడం, అలాంటివి జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకోకుండా ఉంటే మంచిది. లాంగ్ టైంలో ఎలాంటి డిసీజెస్ రాకుండా ఉంటాయి. మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నాయో కామెంట్స్ చేయండి. వాటికి చక్కని పరిష్కారం సార్ని అడిగి మనం ఈసారి వీడియోలో తప్పకుండా చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే.